గుణింతాక్షర పదాలలో భాగంగా ఈరోజు మనం కొమ్ము పదాల గురించి తెలుసుకుందాం. కుడి, కుండ, కురచ, కులము, కుడుము, కునుకు, కుంపటి, కుటుంబం. ఖుషి, కురళి, గుడి, గురి, గుండు, గులాబీ, గురువు, గుబులు, గుణపాఠం. చురక, చురుకు, చులకన, జులుం, జులాయి. తులం, తుని, తుది, తులసి, తుపాకీ, తునక, తుంటరి, తుఫాను. దుంగ, దురద, దురుసు, దుముకు, దుకాణం, దుండగులు. నులక, నురగ, నురుగు, నుడికారం. పులి, పుండు, పురుగు, పులుసు, పులుపు, పునుగు, పురాణం, పులిపంజ. బుడత, బురద, బురిడి, బురుజు, బుధవారం. భుజం, ముడి, ముంత, ముఖం, మునగ, మురళి, ముందర, మునుగు. యుగం, యువత, యువతి, యువకుడు. రుణం, ఋతువు, రుమాలు, రుసరుస. లుంగి, లుంబిని, లుకలుక. ఉరి, ఉలుకు, ఉంగరం, ఉయ్యూరు. శుభ, శుచి, శుభం, శుంఠ, శునకం, శుక్లపక్షం. సుఖం, సుడి, సురభి, సునంద, సుతుడు, సులువు, సుమారు, సుందరం, సురవరం. హుండీ, హుకుం, హుషారు, హుందాతనం. గుణింత పదాలలో భాగంగా మనమిప్పుడు కొమ్ము పదాలను నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో కొమ్ము దీర్ఘం పదాల గురించి నేర్చుకుందాం. మీరు మరిన్ని వీడియోల కోసం నా హల్లులు ఒత్తులు ప్లేలిస్టును ఛానల్లో చెక్ చేయండి. దీని లింక్ని డిస్క్రిప్షన్లో కూడా చూడొచ్చు. Thank you for watching. This is Usharani Adusumalli.